రాక్షసుల వనగ సుక్క రక్తం కింద పడితే మళ్ళా ఒక్కదానికి నాలుగు రాక్షసులు ఉడుతున్నాయి. ఇట్లా కాదని అమ్మవారు ఆగో ఎక్కడ పోతివి తల్లి అటువంటి చాముండేశ్వరి, ఆగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాళ్ళు మీరు, ఆది పరాశక్తులం మనము. నేను ఈ దుష్టుల అటువంటి ఏనాడు గనుక సంవరించుతా వాళ్ళ రక్తము చుక్క కింద పడకుండా ఆ నాలికతోటి మీరు అవారించుతనే ఆ ప్రకారంగా చచ్చిపోతారు అన్న ఓలే ఆ గడియ లోపల వాళ్ళ తలలన్నీ దండగుచ్చి నా మెడ లోపలయ్యాలి.
సంహరిస్తా.
వాళ్ళ కాళ్ళ చేతులు వనగా నా నడుముకు, మరి వడ్డాలము లెక్క వనగనేమి నా యొక్క నడుముకు బిగించాలి. ఆ ప్రకారంగా పది లక్షల దండులు సంవరించంగానే ఓరి రాక్షసులారా, ఇప్పుడే మీ యొక్క అటువంటి మహిషాసురుని వద్దకు వెళ్ళిపోయి వస్తున్నది కాళి మహంకాళి దేవి, మరలిపోయి పాతాల్లోకాన పండుకొమ్మను.
సరేనవ్వా, నేను చూస్తే మమ్మల్ని
రేయ్!
ఏంద్రా ఏమో కారుతాంది,
మమ్మల్ని అయితే విడిచిపెట్టావా?
వారి ఏమో కారుతాంది ఏందిరో
కారుతాంది ఏంద్రో అంటే నీకేమన్నా ఏర్పడుతుందా?
మంచిగా
మోకాలు మంచి రక్తం అయింది, మొలల మంచి పీనుగులు అయినాయి. అక్కడ దున్నపోతు ముఖం పెట్టుకొని కూర్చుండి ఏమో కారుతాందిరా అంటే ఆమె కండ్లను చూస్తే నా కండ్లల్లో నీళ్లు కడుపులోకి వచ్చి కడుపులో నీళ్లు కాళ్ళ పొంట పోతాను.
దున్నపోతు ముఖం పెట్టుకొని నువ్వు ఇక్కడ ఊకున్నావు, నీకేమెరక?
నీకేమెరక?
వారి వారి మన దండద సంఘాన్ని బెదిరించి హతము చేసింది మగవాడా ఆడి ఆడదా?
అయ్యా
ఆడది కాదయ్యా, మహంకాళి శక్తి, శక్తి స్వరూపిణి.
మగోడా,
వారి అందగత్తేనా?
నీ అందం బొందబెట్ట.
నీ పిల్ల ముండమే కదరు.
ఆడు చంపుతా అవదిక్కు చంపుతాందిరా అని మేము మొత్తుకుంటా అంటే అంతగత్తేనా? అంతగా
పద్దెనిమిది చేతులు పెట్టుకొని వచ్చిందిరా, చేతికి ఒక్క ఆయుధం ఉన్నది.
ఓ బర్రె ముఖం, ఓ బర్రె ముఖం పెట్టుకొని ఈడ కూర్చుండి అంతగత్తేనా?
వారి
నీ నీకే ఎవరైతే నీకెందుకు?
వారి బుల్లికింకరా, అది అందంగా ఉన్నదిరా.
అయ్యా నీ అందం పాడు కదా, అందం ఎందుకు రో? పద్దెనిమిది చేతులు ఉన్నాయి, చేతికి ఒక్క ఆయుధం ఉన్నది, అటుకే నరికి పడుతుంది ఎటులంటే.
వారి నాకన్నా పెద్ద అదా అది, కానీ అది అందంగా ఉంటే నాకు ఇవరకు పెళ్లి కాలేదు, నాకు పేరంటం కాలేదు, నాకు కూడా నచ్చిన పిల్ల కావాలని నేను చూస్తాను.
నీకంటే పెద్ద.
అందుకొరకు అది అందంగా ఉంటే అంత బలాత్కారం మంత్రాలు కాబట్టి ఇంతమందిని హతము చేసింది. దేవాన దేవతల శరబట్టిందేమో నేను, మన దండుడు శరబట్టిందేమో ఇది. అది నేను కలిస్తే మంచిగా ఉంటుంది. అది అందంగా ఉంటే దాన్ని పరిణయం అంటే దాన్ని పెళ్లి చేసుకుంటా. దబ్బన అందం తక్కువ ఉంటే మన ఇంట్లో దాశరికానికి పెడతా. నాకు కాకపోతే వారి నీకు ఎత్తా.
అంటే మంచిగా ఉంటేనే నీకు అక్కలు ముక్కలు ఉంటావు నాక.
మంచిగా ఉంటేనేమో నేను
నీ అవ్వ దున్నపోతు ముఖమోడా,
నీకు ఈ పెళ్లి కాదు, నీకు ఆ పెళ్లి ఎదురు.
అయితే
నీకు అసలు పెళ్ళి అవుతుంది పా.
అది అందంగా ఉంటేనేమో మాత్రం నేను పెళ్లి చేసుకుంటా.
డైలాగ్ వేసింది డైలాగ్.
అందహీనంగా ఉంటే దాన్ని నీకు వేసి మన ఇంత దాశీర్కానికి పెడతా.
అంటే నేను గంతత్వం ఉన్నా, బర్రె ముఖం పెట్టుకున్నావు, నువ్వు ఉన్నావు అందంగా నేనున్నా, నాకు దాసిదేందుకు దున్నపోతు ముఖం పోడా?
దున్నపో దున్నపోతు మొక్క నీకెందుకురా, నాకు దాసి కావాలి నీకు ఆయమన్నది కావన్నారా అంటారవా?
అంటే నువ్వు అక్కల ముక్కలు అంటే నీకు కాయమన్నది కావన్నా, నేను మంచుకుంటే నాకు అక్కల ముక్కలు కావన్నా?
ఇక్కడ రా, ఏయ్ ఇక్కడ రాజు ఎవరురా?
నువ్వే
ఎవరు చెప్తే ఎవరు వినాలే?
నువ్వు చెప్తేనే నేను వినాలి.
వినన్నా లేదా?
అవు ఏ ఇవరకు బాగానే
జీతం ఇస్తా అన్నా లేదా? వారి
అయ్యా
ఇచ్చినవా?
అది మంచిగున్నదా?
ఏ మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
అరే మంచిగున్నదిగా, మంచిగుంటే దాన్ని పెళ్లి చేసుకుంటా కొడుక.
ఇక నిన్ను అది చేస్తుందో అది నిన్ను చేస్తుందో నువ్వు నువ్వు ఒకసారి
ఇగో అన్నీ అదొక్కటే నాకు పెళ్లి జోలు తీయకు. నీ తలవాల మైలపల్లి మొత్తం ఒకసారి తీస్తుంది.
అన్నింటో ఈ మాట మేము.
ఈ మాట ఈ మాట పోయి అక్కడ చెప్పుకుంటే మాత్రం కాదు.
ఏయ్ ఎదురా ఏడి ఆడది, ఎక్కడా ఎక్కడా ఆడది,
ఏదిరా ఏదిరా ఆడది, ఎక్కడా ఎక్కడా ఆడది,
ఎదురో ఏదిరా ఆడది, ఎక్కడా ఎక్కడా ఆడది,
ఏదిరా ఏదిరా ఆడది, ఎక్కడా ఎక్కడా ఆడది,
ఎంత ముద్దుగున్నదో ఎంత లాయి ఉన్నదో,
ఎంత ముద్దుకున్నదో ఎంత రాయున్నదో,
అది ఎంత ముద్దుగున్నదో ఎంత లాయి ఉన్నదో.
ఎంత ముద్దుకున్నదో ఎంత రాయున్నదో,
సుక్కల్ల సందమామరా ఆడివిల్ల, సుక్కల్ల సందమామరా ఆడివిల్ల,
కుక్కల్ల చందమామరా అడవిల్ల,
మొగుడు మీది కల్లి రాలదా ఈ మోహనాంగి,
మొగుడు మీద కల్లి రాలినా ఈ మోహనాంగి,
మొగుడు మీది కల్లి రాలదా ఈ మోహనాంగి,
మొగుడు మీద కల్లి రాలినా ఈ మోహనాంగి,
దీని కట్టెంత ముద్దుగున్నదే బవ్వారే బవ్వ,
దీని కట్టెంత ముద్దుకున్నదే వవ్వారవ్వ,
దీని పొట్టెంత ముద్దుగున్నదే బవ్వారే బవ్వ,
దీని పొట్టెంత ముద్దుకున్నదే వవ్వారవ్వ,
దీని కాలు నోరు దక్కదాను కళ్యాణం ఆడదాను,
కారు నేను దక్కదాను కళ్యాణం ఆడదాను,
ఏలు నేను పట్టదాను పోరన్నా తిరగదాను.
ఏరు నేను పట్టదాను పోరన్నా తిరిగేదాను.
ఆహా ఏమి హందము, ఏమి హందము, ఏమి చక్కదనము, ఏమి సౌందర్యము. పద్దెనిమిది భుజములతోటి అందమైన హస్తములతోటి ఖడ్గాలు కమండలాలు వజ్రాలు ఆయుధాలు పట్టుకుని వచ్చినవే.
ఆహా
ఎంత మాట ఎంత మాట వర్ణించు నా తరము కాదు. బలిమి లేక బ్రహ్మదేవుడు దీన్ని ఎట్లా సృష్టి చేశాను కదరా. ఆహా నాకు తగినట్టు మగువ దొరికినదే.
ఏది?
ఏ ఆడదానా వచ్చిన కాళ్ళ కాడ ఉంటే నిన్ను పరణేవాడే సుఖ సంతోషాలతోటి వైభోగాలతోటి ఈ యొక్క దేవలోకమే నీకు సర్వాస్తవు నీ చేతులు పెడతనే.
ఒరే దున్నపోత, నీ వీరికి యుద్ధానికి వచ్చిన అంద చందాలు వర్ణించివనగా నాతోటి ప్రేమ పెళ్లి అని అంటివా?
ఏమే నరాదమా? అవునా ఆడదాన నరాదమా?
ఏహే
ఇది నీకు న్యాయము కాదు వారి. తలుసుకోర నీ తల్లిదండ్రి రాజులా, ఇప్పుడే నిన్ను మట్టు పెట్టదును గాక.
ఏయ్ ఏయ్ నువ్వానే మట్టి పెట్టేది నాతోటి సంసార యోగం చేస్తే నీకు పిల్లలు పుడతారు, కొడుకులు పుడతారు.
ఏయ్ శివ శివ, నీవీన మట్టి పోయగలరా?
ఆరి నీకు పుడతారా బిడ్డ
నువ్వు నన్ను
ఏ దీనికి ఊడతాయి దుడ్డలు ఊడతాయి.
నన్ను పెళ్లి చేసుకుంటే
నిన్ను పెళ్లి చేసుకుంటావు దుడ్డలు ఊడతాయి, దుడ్డలు బర్రె.
నీ గడప దుడ్డలు దుడ్డలు బర్రె పుడతాయిరా?
మరి ఏది నీ ముఖమే అదే దున్నపోతు ముఖమా?
ముఖమే దున్నపోతు ముఖమే. అంతేనా
గౌడు దున్నపోతు ముఖం.
అంతేనా? ఇది పెళ్లి చేసుకుంటే బాగుంటుందారా?
అది నీకు పని చేసి చెప్తే మాకు తెలుసు.
ఒరేయ్ మైసాసూరా, రమ్ము రమ్ము రక్కసి హిమ్మతిలో వేగమే, రమ్ము రమ్ము రక్కసుడా.
ఏ రమ్ము రమ్ము రక్కసుడా హిమ్మైనా వేగమే, రమ్ము రమ్ము రక్కసుడా,
ఏయ్ రమ్ము రమ్ము రక్కసుడా, హిమ్మతిలో వేగమే, రమ్ము రమ్ము రక్కసుడా.
రమ్ము రమ్ము రక్కసుడా హిమ్మైనా వేగమే, రమ్ము రమ్ము రక్కసుడా,
తలుసుకోర రక్కసుడా నీ తల్లిదండ్రురా, తలుసుకోర రక్కసుడా.
తలుసుకోర రక్కసుడా నీ తల్లిదండ్రులా, తలుసుకోర రక్కసుడా,
నా శూలముతో నిన్ను తుంచి వేసదాను రా, శూలముతో నిన్ను నేను,
దూరముతో నిన్ను నేను తుంచి వేసదాను రా, దూరముతో నిన్ను నేను
నా ఖడ్గముతో నిన్ను నేను కథము చేసదాను రా, ఖడ్గముతో.
నన్ను ఖండించదాని వారే ఏమే ఏమేమే.
ఖడ్గంతో నిన్ను నేను కథం చేసదాను నా ఖడ్గంతో నిన్ను రా.
ఒరేయ్
ఏ
మైసాసూరా, ఇవల్ల నా అంత చందాన్ని వర్ణించి ఓ లేడి కనుల చిన్నదానా, నీ అంత అందము ఎల్ల లోకములోన ఏ అడసరి లేదని నా వద్ద కచ్చి విర్రవీగుతున్నవా పాపాత్ముడా?
అరే
ఎంత మాట, ఎంత మాట మగువా, ఎంత మాటనే.
ఏ
నిన్ను చూస్తుంటే నీ కట్టు, నీ బొట్టు, నీ సౌందర్యం, నీ సక్కదనం, నీ ఏళ్ళు, నీ ఆ నీ గోళ్ళు, నీ రూపులు, నీ రేకులు, నీ దవడ పండ్లు, ఆహా ఎంత మాట, ఎంత మాట మగువా.
నీ
నువ్వు వచ్చి నా చెంత లోపల కూర్చుంటే నీకు శరీర లోపలి రాజ్యము దేశం రాసిచ్చదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నన్ను మరణించ నీతో అవుతుందా?
నీ పిల్లముండవా గంత గంత గట్టిగా గంత రుట రూపం పెట్టుకొని కనబడితే పెళ్లి చేసుకుంటున్నా అంటే సాగుదల గట్టి.
నీతోని కాదు. సుర ముప్పది సుర ముప్పది మూడు కోట్ల దేవతలే నాకు అంగి సలాము కొట్టిండ్రు. దేవతలే సెరవట్టిన నేను. నువ్వెంత, నీ లెక్కెంత, అద్దబట్ట కట్టిన ఆడదానివి నీవు.
ఒరే మైసాసూరా, అన్నది అమ్మవారు ఇతనితోటి నాకు అటువంటి పని కాదా అని ఆగో శూలం ఒక చేత సురగత్తి ఒక చేత మైసాసూరుని వీణవాడి ఘోర ఘోర యుద్ధమన్నా ఎయ్యబట్టేనా, ఘోర ఘోర యుద్ధమన్నా ఎయ్యబట్టేనా.
ఏ
దేవాన దేవతలు ఏరే దేవలోకాన్ని వారి అటువంటి ఆక్రమించుకొని ఆగో అటువంటి ఈనాటికైనా గన నా వీరికి వచ్చి ప్రేమ పెళ్లి అన్న మాట నీ నోటికొచ్చనారా? భర్త లేడని నన్ను ఒక్కనవోకు సర్వంతరామి నా భర్త నా భర్త ఎందుకెలడు ఇందు లేడన్న సందేహమే లేదు. నీకు నాకు పంది కట్టి వారి అన్నది అమ్మవారు ఒక్క లోకమాత కాళి మహంకాళి దేవి. చేలు రామ రామనే రామ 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 మైసాసురుని యుద్ధమన్నా ఎయ్యబట్టేనా? అమ్మా ఏడు మూడు గడియాలన్నా జరగబట్టేనా?
ఏడు మూడు గడియాలన్నా గడవట్టేనా?
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎంతగా ఏడు రోజులు గడిచిపోతున్నది. ఆగో తొమ్మిదో రోజు నాడు అమ్మవారు కాళి మహంకాళి భవాని దేవి అటువంటి ఏనాడు శూలము చేతబట్టి ఆ మహిషాసురుని గుండెల్లో గుచ్చారో.
అరో అరో అని మహిషాసురుడు అడిగనే అమ్మా, నా విల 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 ప్రాణ విడతా ఉన్నాడు. మహిషాసురుణ్ణి మర్దన చేసింది అమ్మవారు కాళి మహంకాళి దేవి. అప్పుడు అనగా దేవాన దేవతలు పూల వర్షం కురిపించిరే అమ్మా నా దేవతలందరమ్మా. దేవాన దేవతలు పూల వర్షం కురిసి కురిపించినప్పుడే అప్పుడు అమ్మవారు మహంకాళి దేవి వంటి పీరగల మోకాల వంటి రక్తముతోటి రాక్షసవధ చేసి దేవి మహంకాళి దేవి అనుకున్నది. ఆ నన్ను ఏలుకునే వాళ్ళు ఎవరున్నారు? వచ్చిన భూలోకం పుట్టిన నన్ను ఏలుకునే వాళ్ళు ఎవరున్నారు అని అరిసేది లోపల అంచన వేసుకొని ఎల్ల ఏడు లోకాలు చూసి రానున్న భూలోక నగురము లోపల ఆగో అటువంటి రానున్న భూలోక నగురము లోపల మరి ఏనాటికైనా గాని ఆగో అటువంటి ఏనాడు భూలోక నగురము లోపల భూలోక నగురము లోపల భూమి పడబడ పడబడ వలిగి అమ్మా భూమి లోపల ఎవరు పుట్టారా? చేలు భూమి లోపల ఎవరు పుట్టారా? చేలు భూపాలారో రెడ్డి ఉన్నాడు, ఇయ భూపాలారో రెడ్డి ఉన్నాడు, ఇయ భూపాలరెడ్డి భార్య ఉన్నది, ఈ అమ్మవారు భూలక్ష్మమ్మారా. కోటి వేల వాళ్ళు అటువంటి రెడ్లు కాపులు పుట్టేది ఉన్నది. కాపే కన్న తండ్రి కాపే కామధేనువ కాపే కల్పవృక్షం అన్నారు. కాపు వాళ్ళకు నేను ఆరాధ్య దేవతనయ్యి వాళ్ళను కష్టాల కడ తీర్చే దేవతని నేను పుట్టేది ఉన్నది. ఆగో అటువంటి నా పేరు విన గుళ్ళు గోపురాలు గట్టన్నాని ఆగో అటువంటి కలలోన కల చెప్పి మతిలోన మాట చెప్పి సదవ సర్వద రక్షించేదాన్ని నేను. మరి ఏనాటికైనా గాని మాట తప్పనోడు మడవ తిప్పనోడు ఆగో వాళ్ళ కలలోపల కల చెప్పి దేవాన దేవతులల్లా భూలోక నగురము లోపల ఊరు ఊరున పల్లె పల్లెన ఆగో ఊరూరుకు నా గుళ్ళు కట్టేది ఉన్నది. కోరుకున్నల్ల కొడుకుల వరమిస్తా, అడిగినోళ్లకు ఆడివిల వరమిస్తా. మరి ఏనాటికైనా గాని కోరుకున్న వారి కొంగు బంగారం అయితా అమ్మవారు కాలి మాంకాలి నాయి వాళ్ళను రక్షించుతనాని కలలోన కల చెప్పి మతిలోన మాట చెప్పంగని అటువంటి ఏనాడు ఒక అటువంటి కాపులు అటువంటి రెడ్లంతా కలిసి నన్ను వేడుకోవని నన్ను కలలోన కల చెప్పిన ఓల మా ఆరాధ్య దేవత మా ఇంటి విలవేల్పువమ్మ అని అటువంటి ఏనాటి కనుక అందరూ ఏకమై అమ్మవారు కోవలగట్టి ఈ రోజున చూడవయ్యా. మరి ఏనాటికైనా గాని రెడ్డిపల్లి వీరారెడ్డిపల్లి వాస్తవ్యులంతా రెడ్డి సంఘం అంతా ఏకమాయి అమ్మవారు కాళి మాంకాళి మా ఆరాధ్య దేవత మా అటువంటి ఇంటి విలవేలుపు తల్లి మాంకాళి మమ్ముల కాపాడు తల్లి మమ్మల రక్షించుమా అని ఆగో అటువంటి కాళిక దేవి అమ్మ మాంకాళి దేవి గుళ్ళు కట్టి గుళ్ళల్లా అమ్మవారును ఆగో నిలుపుతున్నారు ఓ పెద్దలారా.
కోరుకున్నోళ్లకు కొడుకుల వరమిస్తున్నది, ఆగో అడిగినోళ్లకు ఆడివిలల వరమిస్తున్నది. ఆగో దేవాన దేవతలుగా పాడిందంటే కాళిక దేవి మనలగా పాడదా తల్లి. అమ్మవారు కరుణ కటాక్షం లేనిది మనం బ్రతుకలేము. మరి అందరికి దేవతే ఆరాధ్య దేవత, కులమత భేదము లేకుండా ఎవరు వచ్చి మొక్కినా ఆగో అటువంటి ఎవరు వచ్చి నాకు దండం పెట్టి యాది చేసినా అడుగుల్ల పడుగునైతావో దేవుడో,
అడుగుల్ల పడుగునైతే ఓ దేవుడు,
నేను అడుగుల్ల పడుగునైతానన్నదిరో.
అడుగుల్ల పడుగునైతానన్నారా?
ఓరి తలుసుకున్న వారికి రావో దేవుడా,
ఇక తలుచుకున్న వారికి రావో దేవుడా,
నేను తల వీని కొడుకునానే మాంకాళి.
తల మీద కొడుకురానే మాంకాళి,
ఓరి మాంకాళి మాత చూడు ఓ దేవుడా,
ఇక మాంకాళి మాత చూడు ఓ దేవుడా,
ఓరి కోరుకున్నోళ్లకు రావో దేవుడా,
ఇక కోరుకొండలకు రావో దేవుడా,
కొంగు బంగారం అనే ఓ దేవుడా.
ఇక కొంగు బంగారం ఓ దేవుడా.
దేవాన దేవతలు ఎవరు ఏలే కచేరు ఎవరు ఎక్కే వాహనం మీద వాళ్ళని ఏలుకుంటే దేవాన దేవతలు సంరక్షణతోటి ఉన్నారు. రాక్షస వద ఏనాడు ఒడిసిపాయనో అమ్మవారు కాళి మాంకాళి అవతారం మీన సికంద్రాబాద మాంకాళి ఎనవది బాటరేరిగి ఎల్లమ్మ కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ మరి కలకత్త కాళికమ్మ అమ్మవారు అవతారాలన్నీ భవానీ చాండే చాముండేశ్వరి భవానీ దేవి అన్ని నీవే తల్లి. అమ్మ మమ్మలగా పాడవమ్మ కాళికా,
మమ్మల్ని కాపాడవమ్మా కాళీగా,
ఓరి కాళీ మా కాళి రావే కాళికా.
అయ్యా కాళీ మా కాళీ రావే కాళీగా.
దుష్ట అటువంటి ఏనాడు శిక్ష అటువంటి దుష్ట శిక్షణ శిశువుల రక్షణ వేసే తల్లివి నీవమ్మా.
దుష్ట శిక్షణ శిష్య రక్షణ శిష్య రక్షణ.
అమ్మా ఆగో ఆనందమైన పండగ ఈ రోజున ఎన్నో రోజుల బట్టి కలలుగన్న మన వీరారెడ్డిపల్లె గ్రామము లోపల రంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ కాళికా మాత మహంకాళి మాత అటువంటి పండగలోన భాగంగా మైసాసూర వర్ధన చేసి మరి అటువంటి రెడ్డి సంఘానికి అడుగుల పడుగువై ఆగో రెడ్డి సంఘాన్ని సర్వదా రక్షించాలి. మరి ఇంతటితోటి మరి అమ్మవారు ఒక మాంకాళిక అటువంటి కథ మైసాసూర మర్దన కథ ఇక్కడికి సమాప్తమైతున్నది. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మరి యొక్క అవకాశం ఇచ్చినటువంటి రెడ్డి సంఘానికి పేరు పేరున మా కళాసుమంజలి తెలియజేస్తూ కథకాడికి వచ్చిన వాళ్ళందరికీ మరి అటువంటి కళాసుమంజలి తెలియజేస్తూ ఇక్కడికి కథ వసంతమైతున్నది. అమ్మా మాంకాళి, అంబా జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే మాంకాలమ్మ. అమ్మా నిన్నే నమ్మినము కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్ప.
అమ్మా నిన్నే నమ్మినము కన్న తల్లి, మమ్ము రక్షించు జనకల్పవల్లి. బొట్టొగ సేతుల బోనము ఒక చేత, దొరకత్తి ఒక చేత, శూలంబు ఒక చేత, ఓం కాలివే రుద్రకాలివే ఆదిశక్తివే ఆదిశక్తివే అమ్మవారువే అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే మాంకాలమ్మ.
పేరు చెప్పు.
మా మామ నరసయ్య, కొండ నరసయ్య, మంద ఎల్లవ్వ, ఎల్లవ్వ.